అయా అల్పుడైన నన్ను ఆరాధించుచుండగా ప్రతి ఒక్కరి నాయన మీ బలమైన హస్తముతో అయా తాకండి నాయన. అయా నా తండ్రి, మీరు అంటున్నారు కదా, అయా నన్ను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించమంటున్నారు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మేము ఆరాధించుండగా ఓ నా తండ్రి బలమైనటువంటి శక్తినైనా మీ బిడ్డలను ఆవరించుగాక. అట్టి కృపను దయచేయండి దేవా, మీకే స్తోత్రములు. అందరము దేవుని స్తుతిద్దాం. ప్రార్థన అందరం ఎప్పుడైతే స్తుతిస్తామో ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీ స్థితిని మార్చివేస్తాడు. విశ్వాసముతో నువ్వు ప్రార్థన చేయి. నీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవిధేయతను తీసివేసి దేవుడు నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థితి దేవుడిని అనుగ్రహిస్తాడని నువ్వు నమ్మాలి. దేవా మీకే స్తోత్రములైనా. చేరవలసిన బిడ్డలు పట్టుకొని మీకు వందనాలు అయ్యా, తల్లులు పట్టుకొని మీకు వందనాలు అయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మేము ఆరాధనలకు వెళ్ళుచుండగా తండ్రి ఇదిగో నాయన మా మధ్య మీరే సంచరించండి అయ్యా. మీ ఆత్మ సహాయంతో నాయన అయ్యా మీరే ప్రతి ఒక్కరిని మీరు తాకండి నాయన, ఇప్పుడే తాకండి, తాకండి నాయన. ఓ తండ్రి మీకే స్తోత్రములు. అందరము దేవుని కనపడతాం, స్తుతిద్దాం. ఎప్పుడైతే నీవు స్తుతిస్తావో నీ స్థితిని మార్చి వేస్తాడు. ఎప్పుడే ఒకవేళ నీవు అప్పుడైనటువంటి బాధలో ఉన్నట్లయితే ఆ పని కాని దేవుడు కనుకొడతాడు.